హాయ్ హలో నమస్తే, నా పేరు బిఆర్ కృష్ణన్, మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే names కోసం తెలుసుకుంటున్నాం, అలాగే మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అయితే మనకి కామెంట్లు చాలామంది చేయడం జరిగింది, వాళ్ళ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్లు మనము చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే names కోసం చాలా పేర్ల గురించి చెప్పడం జరిగింది, ఆ పేర్ల గురించి కూడా చూసుకోండి. ఎందుకంటే న్యూమరాలజీ పరంగా పేరు ప్రతి ఒక్కరి పేరు కూడా బాగుండాలి. కాబట్టి ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్కరి పేరులో ఏంటంటే రాంగ్ నెంబర్స్ గట్రా ఉండడం జరుగుతుంటాయి. అలా ఉన్నప్పుడు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ గట్రా ఉండడం జరుగుతాయి. అలాగే మనకి మొబైల్ నెంబర్ వాడతాం, మొబైల్ నెంబర్లో చాలామందికి రాంగ్ నెంబర్స్ గట్రా ఉండడం జరుగుతుంటాయి. ఆ టోటల్ నెంబర్స్ కానీ ఆ జోడీస్ కానీ ఇటువంటివి రాంగ్గా ఉండడం జరుగుతుంటాయి. అలాగే ఇబ్బందులు గల ఉండడము గట్రా జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ ప్రతి ఒక్కరూ చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే ప్రత్యూష. ప్రత్యూష అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అయితే ఈ ప్రత్యూష అనే పేరు ఒకరు కామెంట్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ ప్రత్యూష అనే పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకి ఈ ప్రత్యూష అనే పేరు గల వాళ్ళు మనకి సినీ ఫీల్డ్లో ఒకరు హీరోయిన్గా కూడా కూడా యాక్ట్ చేయడం గట్రా ఇటువంటివి జరిగాయి. అలాగే సీరియల్లో కూడా ఒకరు యాక్ట్ చేయడము ఇటువంటివి కూడా జరిగాయి ఈ పేరు గల వాళ్ళు. అయితే ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి, వీళ్ళకి ఎటువంటి రిజల్ట్ ఇస్తాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం అనమాట. ప్రత్యూష, ఏ ఏ ప్రత్యూష అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రత్యూష అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం అనమాట.
అయితే ఈ ప్రత్యూష అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఏంటంటే ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదో నెంబర్ ఒకటి రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే మనకి ముప్పై ఒకటో నెంబర్ అనేది రావడం జరిగిందనమాట. అయితే ఈ ముప్పై ఒకటో నెంబర్ గురించి మనం చాలా వీడియోస్లో చెప్పడం గట్రా జరిగింది. ఇది సూసైడ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుందనమాట. న్యూమరాలజీలో ఇది ముప్పై ఒకటో నెంబర్ని సూసైడ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. అలాంటిది ఈ ప్రత్యూష అనే పేరులో ఏంటంటే ముప్పై ఒకటో నెంబర్ అనేది రావడం జరిగిందనమాట. ఈ ముప్పై ఒకటి నెంబరు చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది, చాలా పేర్ల గురించి చెప్పడం కూడా జరిగిందనమాట. అయితే ఈ ప్ర ఈ ప్రత్యూష అనే పేరులో ముప్పై తొమ్మిది ఒకటి వచ్చింది, ముప్పై ఒకటి ఒకటి వచ్చింది. ముప్పై తొమ్మిది కంటే ఇది ముప్పై ఒకటి అనేది ఏంటంటే చాలా ఇది డేంజర్ నెంబర్ అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ ప్రత్యూష అనే పేరులో మనకి సినీ ఫీల్డ్లో తీసుకుంటే మనకి చాలా సినిమాల్లో యాక్ట్ చేయడం గట్రా జరిగింది, హీరోయిన్గా యాక్ట్ చేయడం జరిగింది ప్రత్యూష. కానీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్తో సూ అదే చనిపోవడం గట్రా ఇలాంటివి జరిగాయి. అంటే అలాగే మనకి ఇంకొకరు సీరియల్లో కూడా ఒకరు యాక్ట్ చేయడం గట్రా జరిగింది. ఆ సీరియల్లో యాక్ట్ చేసిన ప్రత్యూష కూడా అంటే చంపబడడం అంటే చంపడం చంపబడము ఇలాంటివి జరిగాయి, జరిగి చనిపోవడం గట్రా జరిగింది. ఈ ముప్పై ఒకటో నెంబర్ అనేది ఎవరి పేరులో కూడా ఉండడం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే ఇది సూసైడ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. అది బలాత్కారంగానే చనిపోవడం కానీ, లేకపోతే చంపబడడం కానీ, సూసైడ్లు చేసుకోవడం కానీ ఇటువంటివి చాలా రకాలుగా జరగడం అనేది జరుగుతుందన్నమాట. ఈ ఈ నెంబర్ ఉన్న ఏ ఒక్కరైనా సరే అంటే వీళ్ళకి ఏంటంటే జీవితం ఎందుకు జీవితం అనే సిచ్యువేషన్లో ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అది అంటే ఈ లేడీస్లో అవని, జెంట్స్లో అవని, ఎవరిలో అవని ఈ ముప్పై ఒకటో అనే నెంబరు ఎవరి పేర్లు కూడా ఉండడం అనేది అంత మంచిది కాదు. అలాగే ఇప్పుడు చిన్నపిల్లలకి పేర్లు పెడుతున్నారు. చిన్న చిన్నపిల్లల పేర్లు పెట్టేటప్పుడు అయితే ఈ చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఏంటంటే చాలా రకాలుగా చూసి పెట్టుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే అంటే పేర్లు మంచి పేరు బాగుంది కదా అని ఏదో ఒక మంచి పేరు పెట్టడము ఇటువంటివి చేయడం గట్రా జరుగుతుంటాయి. కానీ అందులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడం అనేది ఉండదు. కాబట్టి మంచి న్యూమరాలజిస్ట్ని సంప్రదించి పేరు పెట్టుకోవడం పెట్టడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ న్యూమరాలజీ అనేది ఇప్పుడు చాలా ప్రాముఖ్యత అవడం జరిగింది. చాలామంది పెట్టుకోవడము ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో అవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఈ అంటే ఒక హీరోయిన్గా యాక్ట్ యాక్టింగ్ యాక్ట్ చేసి కూడా చనిపోవడం, చంపబడడం ఇటువంటివి జరిగాయి కాబట్టి, అంటే సీ సీరియల్లో హీరో అంటే సినిమాల్లో ఇట్లో యాక్టింగ్ యాక్టింగ్ చేసి కూడా అంత అంటే అంత పొజిషన్లోకి వెళ్ళి కూడా చనిపో చంపబడడం ఇటువంటివి జరిగాయి అంటే ఇంకా నార్మల్ వాళ్ళకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ రావడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పేర్లు లేకుండా చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఇది ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.